Dear friends, today we are going to meditate from Ephesians one eleven.
ప్రియ స్నేహితులారా, ఈరోజు ఎఫెసీ పత్రిక ఒకటి పదకొండును మనము ధ్యానించబోతున్నాము.
The Bible says, in Christ we have obtained an inheritance.
మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగజేయవలెనని
This blessing belonged to the children of God.
దేవుని బిడ్డలకు ఈ ఆశీర్వాదము కలుగుతుంది.
When we believe in God, He makes us as His children.
మనము దేవుని యందు విశ్వసించినప్పుడు ఆయన మనలను తన బిడ్డలుగా చేస్తాడు.
Not only that, in Romans eight seventeen it says, we are heirs of God and co-heirs with Christ.
రోమాపత్రిక ఎనిమిది పదిహేడు ప్రకారము మనము దేవుని వారసులము, క్రీస్తు తోడి వారసులమై ఉన్నాము.
Property in this world goes by inheritance.
ఈ లోకంలో ఆస్తి వారసులకే ఇవ్వబడుతుంది.
But it is not so in the kingdom of God.
అయితే దేవుని రాజ్యంలో అలా కానే కాదు.
The Lord says in John fourteen three,
యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మూడో వచనంలో ప్రభు అంటున్నాడు,
where I am, there you shall be also.
నేనుండు స్థలములో మీరును ఉండులాగున
If I go and prepare a place for you, I'll come back and take you to be with me.
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల మరల వచ్చి మిమ్మును తీసుకొని పోదును.
Christ is our inheritance.
క్రీస్తు మన స్వాస్థ్యమై ఉన్నాడు.
Having God in us is the greatest blessing, dear friends.
మనలో యేసయ్యని కలిగి ఉండడమే అతి గొప్ప ఆశీర్వాదము స్నేహితులారా.
We may or may not inherit things in this world,
మనం ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఆస్తులను స్వాస్థ్యముగా పొందుకోకపోవచ్చు, పొందుకోవచ్చు.
but then we have to delight ourselves in the Lord because He is our inheritance.
కానీ ప్రభువు మన స్వాస్థ్యమై ఉన్నాడు కనుక మనము ఆయన యందు ఎల్లప్పుడూ ఉత్సహించాలి.
Paul said in Ephesians one fourteen,
ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగులో పౌలు భక్తుడు ఈ విధంగా అంటున్నాడు,
the Spirit is the guarantee of the inheritance.
ప్రజలకు విమోచనము కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు.
And in verse thirteen, it is said like this:
పదమూడవ వచనంలో ఈ విధంగా చెప్పబడి ఉన్నది,
we are stamped with the seal of the promised Holy Spirit as owned and protected by God.
క్రీస్తునందు విశ్వాసముంచిన వారమై వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిమి.
Through the Holy Spirit, We are owned and protected by God.
మనము దేవుని చేత సంపాదించుకొనబడిన వారమై, కాపాడబడుతున్న వారమై ఉన్నాము.
What a privilege it is to have the Spirit of God in us.
పరిశుద్ధాత్మను మన యందు కలిగి ఉండడం ఎంత గొప్ప భాగ్యము కదా!
That's why Jesus prayed like this, as in John seventeen eleven.
అందుకనే యోహాను సువార్త పదిహేడు పదకొండులో యేసు ప్రభు ఈ విధంగా ప్రార్థించి ఉన్నారు.
Holy Father, protect them by the power of your name.
పరిశుద్ధ తండ్రి, నీ నామము యొక్క శక్తి చేత వారిని కాపాడుము అని ప్రార్థించెను.
When we have Jesus in us, we are protected.
మన యందు మనం యేసుని కలిగి ఉన్నప్పుడు మనం కాపాడబడతాము.
We are safe and secure in the hands of the Almighty God.
సర్వశక్తుడైన దేవుని హస్తములలో మనము భద్రతను, రక్షణను కలిగి ఉంటాము.
Surely our inheritance is also equally secure.
నిశ్చయముగా మన స్వాస్థ్యము కూడా కాపాడబడుచున్నది.
No one can steal it from us.
ఎవ్వరూ కూడా మన యొద్ద నుండి దొంగిలించలేరు.
That's why David said in Psalm sixteen five like this,
పదహారో కీర్తన ఐదో వచనంలో దావీదు భక్తుడు ఈ విధంగా అంటున్నాడు.
The Lord is my portion and my cup.
యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము.
You hold my lot.
నీవే నా భాగమును కాపాడుచున్నావు.
Indeed, I have a beautiful inheritance.
మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను.
Jesus is our beautiful inheritance.
యేసయ్యే మన యొక్క శ్రేష్టమైన స్వాస్థ్యమై ఉన్నాడు.
Having Jesus in us gives us everything in our lives.
మన యందు యేసుక్రీస్తుని కలిగి ఉన్నప్పుడు మనకు జీవితంలో సమస్తము దొరుకుతాయి.
Where He is, we are there.
ఆయన ఎక్కడ ఉంటాడో మనమక్కడ ఉంటాము.
What He has, we have.
ఆయన ఏమి కలిగి ఉన్నాడో మనం కూడా వాటిని కలిగి ఉంటాము.
Jesus says, all I have is yours.
నేను కలిగి ఉన్నదంతా కూడా మీదే అని యేసే అంటూ ఉన్నారు.
What more we need in this world?
ఈ ప్రపంచంలో ఇంతకంటే ఎక్కువగా మనకేమి అవసరము?
So cry out for Jesus.
కాబట్టి yesiya కొరకు మొర్ర పెట్టండి.
We sing, Lord, we need more of you.
ప్రభువా, నీవు ఇంకా అధికముగా మాకు కావాలి అని పాట పాడుతాము కదా.
This is the prayer you should pray every day, dear friend.
ప్రియ స్నేహితులారా, ప్రతిరోజు మనం చేయవలసిన ప్రార్థన కూడా అదే అయ్యున్నది.
Shall we cry out for this inheritance?
ఈ స్వాస్థ్యము నిమిత్తమై ప్రార్థనలో మొరపెడదామా?
Lord, you are the indescribable gift we can ever have, Lord.
ప్రభువా, మేము వర్ణించనాశక్యమైనటువంటి గొప్ప బహుమానము స్వాస్థ్యము నీవేనయ్యా.
Thank you for giving the indescribable gift.
నీవు వర్ణింపనాశక్యమైన బహుమానమును మాకిచ్చినందుకై వందనాలు.
Father, increase in everyone, Lord.
తండ్రి, ప్రతి ఒక్కరి యందు మీరు అధికము కండి.
Lord Jesus, rise up within your children.
ప్రభువైన yesiya, నీ బిడ్డలలో ప్రభువా మీరు ఉదయించండి.
Every day, let your children see an increase in their blessing.
ప్రతిరోజు నీ బిడ్డలు వారి జీవితములలో ఆశీర్వాదములు హెచ్చగుటను వారు చూచుదురుగాక.
As John said, let Christ increase in them.
ప్రభువా, క్రీస్తు వారి యందు హెచ్చింపబడునుగాక, అధికమవునుగాక.
Let their self decrease.
తమను తాము వారు తగ్గించుకొందురుగాక.
Lord, Father, increase in them, Lord.
ప్రభువా, వారి యందు మీరు అధికమవ్వండయ్యా.
Help them to have all the blessings in life.
ఆశీర్వాదములన్నీ కూడా జీవితంలో వారు కలిగి ఉందురుగాక.
Lord, from your abundance, let your children have grace after grace,
ప్రభువా, నీ సమృద్ధిలో నుండి వారు కృప వెంబడి కృపను పొందుకొందురుగాక.
blessings after blessings,
దీవెనలు వెంబడి దీవెనలు కలుగునుగాక.
gifts heaped upon gift.
ప్రభువా, బహుమానములు వెంబడి బహుమానములు కలుగునుగాక.
I know the blessings are coming upon your people.
ఆశీర్వాదములు నీ బిడ్డలపైకి వచ్చుచున్నవని నేనెరుగుదును.
Thank you, Lord.
వందనాలు ప్రభువా.
Receive, dear friend.
ప్రియ స్నేహితులారా, పొందుకొనండి.
Receive your blessing.
మీ ఆశీర్వాదములను ఇప్పుడే పొందుకొనండి.
Receive your miracle
మీ అద్భుతాన్ని ఇప్పుడే పొందుకొనండి.
through the power of the Holy Spirit.
పరిశుద్ధాత్మ శక్తి ద్వారా
Let your children receive a miracle right now.
ఇప్పుడే నీ బిడ్డలు ఒక అద్భుతాన్ని పొందుకొందురుగాక.
Whatever blessing is due for them, let them receive right now.
వారింకా ఏ ఆశీర్వాదాలైతే పొందుకోకుండా ఉన్నారో ఇప్పుడే వాటిని అన్నిటినీ పొందుకొందురుగాక.
Let them receive the inheritance.
వారు స్వాస్థ్యమును పొందుకొందురుగాక.
Thank you, Lord.
వందనాలు ప్రభువా, వందనాలు తండ్రి.
Thank you, Lord, for being so close with them.
వారికెంతో సమీపంగా ఉన్నందుకై వందనాలు.
Let wisdom and everything in life increase in them, Lord.
వారి జీవితంలో జ్ఞానము ఇంకా కావలసినవన్నీ కూడా హెచ్చింపబడునుగాక.
Let them become channels of blessing.
వారు ఆశీర్వాదములకు కర్తలుగా మారుదురుగాక.
Thank you, Father.
వందనాలు తండ్రి.
In Jesus' name.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము, ఆమేన్.
Amen. God bless you.
ప్రభు మిమ్మును దీవించుగాక.
Any age from birth till the age of twenty-five can be enrolled in our beautiful Young Partners Plan.
పుట్టిన బిడ్డలు మొదలుకొని ఇరవై ఐదు సంవత్సరాల వయసులోపల ఉన్న బిడ్డలందరూ కూడా అద్భుతమైన యవన భాగస్థుల పథకంలో చేరగలరు.
Dear parents, if you want your children to have wisdom and protection, please enroll your children in the Young Partners Plan.
ప్రియ తల్లిదండ్రులారా, మీ బిడ్డలు దేవుని జ్ఞానమందును కాపుదలయందును ఎదగాలి అని కోరుకున్నట్టయితే యవన భాగస్థుల పథకంలో మీరు చేర్చవచ్చును.
As soon as you enroll your children in this plan, we paste the pictures of your children in our files and keep praying every day.
Our prayer intercessors lay their hands upon those pictures and pray for them.
వారిని ఈ పథకంలో చేర్చిన వెంటనే వారి యొక్క చిత్రములను మా ఫైల్స్లో ఉంచి ప్రతిరోజు కూడా ప్రార్థనాయోధులు వారి గురించి ప్రార్థన చేస్తూ ఉంటారు.
Till they reach the age of twenty-five, we pray for them.
వారికి ఇరవై ఐదు సంవత్సరాల వయసు వచ్చేంత వరకు వారి గురించి ప్రార్థిస్తూ ఉంటాము.
After that, you can enroll your children in the family blessing plan.
ఆ తర్వాత మీ బిడ్డలను కుటుంబ ఆశీర్వాద పథకంలో చేర్చవచ్చును.
That will help us to pray for them lifelong.
వారి కొరకు జీవితాంతము ప్రార్థన చేస్తూ ఉంటాము.
May God be with you.
ప్రభువు మీకు తోడుగా ఉండునుగాక.